హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఈరోజు కూడా ఒక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీతో నేను లేటెస్ట్ గోల్డ్ పెండెంట్స్, కడా బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, జుంకాస్, చైన్స్, నెక్లెసెస్, గోల్డ్ హారమ్స్ ఇలా కొన్ని జ్యువెలరీ మోడల్స్ అయితే మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ కలెక్షన్లో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి ఈ డిజైనర్ మోడల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనకి లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ డిజైన్స్ అనమాట. ఈ కలెక్షన్లో ఉండేటటువంటి మోడల్స్ అన్నీ కూడా మీకు చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ కలెక్షన్లో ప్రతి జ్యువెలరీ డిజైన్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే బయట సేమ్ మోడల్ బయట మనకి దొరకపోవచ్చు కదా. సో మీకు నచ్చినటువంటి మోడల్ని మీరు మిస్ కాకుండా వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని దాని ప్రకారం మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు మీకు ఎంత వెయిట్లో కావాలి అంటే అంత వెయిట్లో మీరు చాలా ఈజీగా ఈ మోడల్స్ని ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో ఈరోజు మనకి గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఇందులో ఇంకా మీకు జిఎస్టీ, వేస్టేజ్ ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. అప్పుడు ప్రైస్ అనేది ఆటోమేటిక్గా ఇంక్రీజ్ అవుతుంది కదా. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా కొత్తగా గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ అనేవి చూస్ చేసుకోవడానికి, కస్టమైజ్ చేయించుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you so much for watching. Have a great day.